బ్రో ఏంది టికెట్లు దొరికాయా?
దొరికాయి బ్రో.
అబ్బా ఎన్ని దొరికాయా?
మన దగ్గర ఒక 10 ఉన్నాయి.
10 ఉన్నాయి. ఏ షోకి బ్రో?
ప్రీమియర్ షోకే.
అబ్బా హెవీ అసలు. ఎంత పడింది టికెట్?
టికెట్ మనకు నార్మల్ ప్రైజే బ్రో.
నార్మల్ ప్రైస్. మాకు ఏమైనా ఇస్తావా?
నీకన్నా ఎక్కువ ఒకటి ఇస్తాను, నీకన్నా తీసుకో బ్రో.
అబ్బా హెవీ అసలు. ఏంది బ్రో, ఏంది ఓజీ మీద ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది?
చాలా అంటే చాలా ఉన్నాయి బ్రో, నెక్స్ట్ లెవెల్ ఉంది. 2.5 ఇయర్ నుంచి వెయిటింగ్. ఆ హైప్ ఎప్పటికీ తగ్గలేదు, తగ్గదు కూడా అంతే.
ఓకే ఓకే, సినిమా రిలీజ్ అవ్వకముందే ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినిమా చూపించేస్తారు మనకు పవన్ కళ్యాణ్.
చూపించేసాడు ఆ ట్రైలర్లో ఆ రక్తం షాట్లు అంతే, పోలీస్ స్టేషన్ షాట్స్ అన్నా భయంకరంగా ఉన్నాయి అంతే.
అసలు
డిమాండ్ అలాంటిది సినిమాకి మా భయంకరంగా ఉంది, పీక్స్ అంతే.
అది మామూలు ఎక్స్పెక్టేషన్ లేదు అసలు.
పవన్ కళ్యాణ్ రెండు రాష్ట్రాలకు ఒకటే దేవుడు అని నిరూపిస్తాడు అంతే ఈ సినిమాకి అంతే.
ప్రీ రిలీజ్ బా హెవీయా ఓజీ అంటే
ఓజీ అంటేనే అంతే, ఓజస్ గంభీర అంతే.
ఏదో ఒకటే చెప్పు బ్రో.
ఓజస్ గంభీర, ఓజస్ గంభీర నా కొడకల్లారా.
ఏయ్రా అది ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు ఏంది బ్రో మన మొత్తం చైనీస్ జపనీస్ ఏదేదో మొత్తం ఉంది, హెవీ ఉంది.
అంతా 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 హెవీ బ్రో, బీభత్సంగా ఉంటుంది సినిమా మాత్రం, ఎక్కడ తగ్గదు.
ఓకే ఓకే, ఇప్పుడు ఎన్ని గంటల షో పోతా? నైట్ వెళ్తున్నావా?
మనం 10:20కి వెళ్తున్నాం ఇష్టంలో.
ఓకే, గంట గంటకి
పెరిగిపోతుంది, గూస్ బంప్స్ వస్తుంది. ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్తామా అని ఉంది, అది ఎప్పుడెప్పుడు చూస్తామా దేవుణ్ణి చూస్తామా అనిపిస్తుంది.
బ్లడ్ బాయిల్ అయిపోతుంది, ఎప్పుడెప్పుడు వెళ్తావా అని. అబ్బా.